ఫ్రీ బస్సే కదక్క. సరే పైసలు ఇస్తా, ఇబ్బంది లేదు. ఓ ఒక్కొక్కరు ఆధార్ కార్డు మర్చిపో.
ఈరోజు ఆమె చేసింది, రేపు ఇంకొకరు చేస్తారు, అట్లనే ఇస్తావా డబ్బులు?
సరే ఇది చెప్పేయండి, డబ్బులు ఓలగాని ఇస్తాను నేను. మా ఊర్లోకి వస్తే ఓలగాని ఇస్తా. అది ఎవరైనా కానీ తెలంగాణ మా ఊర్లో సమస్య ఉందంటే ఇస్తా.
తెలంగాణలో అందరూ తెలంగాణ వాళ్ళు మాత్రమే.
ఇప్పుడు వాళ్ళకి ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఉంది, వాళ్ళ ఆధార్ కార్డు మర్చిపోవచ్చు. మర్చిపోయినట్టు కొండ అవుతాయి మొగోళ్ళు అయితే నువ్వు అన్నట్టు.
ఎట్లా కొంట పోతారు? ఆడోళ్ళకైనా కొంట పోరు అట్లా.
సరే ఆధార్ కార్డు మర్చిపో అమ్మ.
మధ్యలో బండి చెక్ అయితే మా ఉద్యోగం పోతుంది తెలుసా విషయం?
ఎవరైనా ఒక మిస్టేక్ చేస్తా, నువ్వైనా మిస్టేక్ చేస్తా, నేనే మిస్టేక్ చేస్తా.
మిస్ చేస్తే తప్పని పోయి ఇంట్లో
ఒక్కసారి ఆధార్ కార్డు మర్చిపోవచ్చు అది డబ్బులు ఇస్తాం. నేను ఇస్తా, తీసుకో.
ఆడ బ్యాగ్ ఉన్నది పోడా.
సరే తీసుకో, సరే తీసుకో,
నీకేం తెలుస్తుంది చెప్పు.
బ్యాగ్ కొండవా పిచ్చాడా?
నేను ఇస్తా అమ్మా, తీసుకో.
ఆగా
ఆ బ్యాగ్ కొండవా? బ్యాగ్ ఉన్నది, బ్యాగ్
ఆమె ఓళ్ళదా ఓలేదు.
అరే ఓలా ఇస్తామమ్మా, ఫ్రీ బస్సు కదా.
బ్యాగ్ తీసుకో. నువ్వు ఏ పొరగానే
ఫ్రీ బస్ అంటే కార్డు లేదు.
సరే మర్చిపోవచ్చు అక్క.
ఫ్రీ బస్సే, కార్డు ఉంటేనే తీసుకోపోతారు ఫ్రీగా.
సరే మేము కార్డు మర్చిపోవచ్చు, తప్పు ఎవరైనా చేస్తారు, నేనే చేస్తాను, నువ్వైనా చేస్తావు.
కాదు, పైసలు ఇచ్చినావు కదా, బ్యాగ్ తీసుకోవాలి పొరగండి.
పైసలు
వస్తారు ఇద్దరు ఆడుతున్నారు వాళ్ళు. వాళ్ళు మనకు ఎడతలేరు, అడుగుతలేరు. ఆ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ కొను.
సరే బ్యాగ్ ఇస్తాను నేను.
అటు పోయింది మా యువతలు మార్కెట్ తీసుకుపోయింది.
ఏ సార్ నేను బ్యాగ్ ఇస్తాను.
వీళ్ళకి ఎక్కువ నచ్చుతుంది. ఒక్కొక్క ఆమె అమ్మాయి ఉంటుంది తెలంగాణ.
అరే మరి అక్క ఓలైనా మర్చిపోవచ్చు, ఒకసారి జ్ఞాపకాలు మర్చిపోవచ్చు. అంటే ఆధార్ కార్డు ఫ్రీ బస్సు దాటుಕೊಂಡು పోవాలని చెప్తున్నా.
కొంట పోరన్న ఆధార్ కార్డు ఉంటే ఫ్రీగానే తీసుకెళ్తారు.
సరే సరే. పోరీ.